ప్రస్తుతానికి ట్యాక్స్ కంపెనీస్ ఇప్పుడు ఏవైతే ట్యాక్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ ట్వంటీ త్రీ జూన్లో జరిగిన ఒకటి మాత్రం చూశారు. Remaining further investigation we are doing it.
Sir, అట్లా అప్లోడ్ చేసేటప్పుడు ఈ ఫామ్స్ చెక్ చేయలేదంటారు. రెండు వేల ఇరవై మూడు జూన్ అంటున్నారు కదా, ఇప్పటి వరకు ఎందుకు గమ్ముగా ఉన్నారంటారు?
అదే బయట పడింది కదా.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ నారాయణ టార్గెట్ చేశారు.
అట్లేం లేదండి.
మొన్న కూడా చేశారు నారాయణ సార్, మళ్ళీ చేశారు నారాయణ. రాజకీయ కూడా చూడాలి దీన్ని.
ఇప్పుడు ఇది ఫ్రాడ్ కాదంటారా?
ఫ్రాడ్ కావచ్చు అండి. అంటే ఈ
So please restrict to the fraud.
Fraud
ఎన్ని రోజులు కళ్ళు మూసుకో ఉన్నట్టు సార్ వ్యవస్థ అంతా?
ఫ్రాడ్ కాదా ఇది చెప్పండి. You tell me whether this is fraud or not.
దీంట్లో
I tell you I tell you ఎన్నికల ఎప్పుడో సరే ఎప్పుడో సరే బయట ఫ్రాడ్ అనేది చట్టము ఎప్పుడైనా సరే ఎనీ ఇల్లీగల్ థింగ్ అది ఎప్పుడైనా బయటపడచ్చు.
సార్, మీరు
బయట పడింది కాబట్టి ట్వంటీ థర్డ్న ఎప్పుడైతే సర్చెస్ చేశారో ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి సర్చెస్లో బయట పడింది కాబట్టి కేసు బీయింగ్ రిజిస్టర్డ్.
ఎవరెవరు మీ మీ సెర్చింగ్లో మీరు ఎవరెవరు తీసుకున్నారు సార్ అదుపులోకి?
అదుపులోకి ఎవరిని తీసుకోలేదండి సెర్చింగ్.
సార్, ఈ రోజు దాడి చేసినటువంటి వాళ్ళ నుంచే కదా సార్ ఈ నగదు సేకరించింది?
దాడి కాదని సెర్చెస్ చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి వాళ్ళకి ఆదాయానికి మించే ఆస్తులు కావచ్చు కాదు, అన్అకౌంటెడ్ క్యాష్ అనేది సీజ్ చేసాము. It is being sent to income tax.
Sir, ఇప్పుడు వరకు ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు? వాళ్ళలో ఎవరన్నా ముఖ్యులు?
కేసు ఒకరిపైన అండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఐడెంటిఫై అయిన కేసు ఒకరిపైనే, పునీత్ అండ్ అదర్స్ ఎవరైతే దాంట్లో కన్సర్న్ ఉన్నారో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనకు తెలుసు.
సార్, ఈరోజు సింహపురి హార్డ్వేర్ పెయింట్స్ సంబంధించినటువంటి అతను గురుబ్రహ్మను వాళ్ళ ఇంట్లో కూడా జరిగింది. దానికి దీనికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
ఇన్వెస్టిగేషన్ మేము చెప్తామండి ఫర్దర్గా మీకు అది.
ఈ నగదు ఈ నగదు ఎక్కడి నుంచి స్వాధీనం చేస్తారు? ఎవరి దగ్గర నుంచి స్వాధీనం?
ఒక ఫోర్ పీపుల్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. I give the press నోట్లో మీకు ఇస్తాను డీటెయిల్.
సార్, ఆర్టీఓ అధికారుల ప్రమేయం ఏమైనా ఉందా దీంట్లో? ఎందుకంటే చాలా నెలల తర్వాత మళ్ళీ దీన్ని మీరు ఐడెంటిఫై చేయడం జరిగింది.
యా, అది while I'm speaking what is the ఎవరెవరు ఈ పాత్ర ఏంటుంది ఏంటనేది మీరు ఎగ్జామినింగ్ యాజ్ సచ్ డాక్యుమెంటేషన్ అనేది అప్లోడ్ చేస్తే ఎవరైతే అప్లోడ్ చేస్తారో, ఎవరైతే ఇల్లీగల్ గెయిన్ అయినారో వాళ్ళపైన ఇప్పుడు మనం కేసు పెట్టడం జరిగింది. If at all there is any substantive evidence will further act on that.
అంటే వెహికల్కి సంబంధించింది అయితే టీడీపీ మహిళా నేత విజేందర్ రెడ్డి ఇంట్లో కూడా సెర్చ్ చేస్తారు దీని మీద.
నేను చెప్తున్నాను, కనెక్టెడ్ అన్నీ ఉన్నాయి. Everybody is connected. Will give a press note detail అని ఇస్తాను.
పోయినసారి కూడా నారాయణ ఇంట్లో జరిగినప్పుడు సోదా తర్వాత కూడా పూర్తిగా సోదాలన్నీ చేసి కూడా మేము డ్రగ్ అని చెప్పారు, డ్రగ్ అధికారులు అని చెప్పారు. చేసిన డ్రగ్ అధికారికి జరిగినటువంటి సోదాలకి పొంతం లేదనేటువంటి ఒక విమర్శలు కూడా వ్యక్తమైంది.
యా, ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఈ రోజు జరిగిన క్యాష్ సీజర్ మీరు చెప్పండి, క్యాష్ అకౌంటెడ్ ఫారా కాదా? నెంబర్ వన్, ఇది ఫ్రాడా కాదా?
సార్, మీరు మీరు ఫ్రాడ్ అని చెప్తున్నారు కాదంటున్నారు అదే సార్.
ఇంతకుముందు ఎందుకు చేయలేదా సార్? నా క్వశ్చన్ ఇది కరెక్టే.
ఎన్నికల
ఇంతకుముందు చేయకుండా
ఎలక్షన్ మూమెంట్ లో ఇది రైట్స్ చేస్తున్నారు రెగ్యులర్ అని చెప్పేసి
కావాలని.
అది యాదృచ్ఛికమై ఉండొచ్చు, but it's not that does not imply that.
ఈ మేదరమెట్లో జరిగే సిద్ధం సభకి నారాయణ బస్సు ఇవ్వలేదని చెప్పేసి టార్గెట్ చేశారు.
కాదండి.
అసలు ఆర్టీఓ ఆఫీస్
డీటీసీ గారు, డీటీసీ గారు సార్,
యా, ఒక్క నిమిషం, ఇప్పుడు let me finish. నా ఈ డిటిసి గారు ఈ ట్యాక్స్ ఎవేషన్ ఎట్లయింది.
Okay sir.